Hi, welcome to our channel. Daaku Maharaaj trailer అయితే ఈరోజు రిలీజ్ అయింది. ట్రైలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది భయ్య. ముఖ్యంగా ఈ సీజీ వర్క్ అనేది ఇంకా చాలా బాగుంది. మరి అదే కాకుండా బాలయ్య బాబు గుర్రం ఎక్కే సీన్లు కానీ, మరి అదేవిధంగా ఇది ఒక మెసేజ్ ఓరియంటెడ్ పిక్చర్ లాగా అనిపిస్తుంది భయ్య. ఎందుకంటే ఒక చిన్న పాప క్యారెక్టర్ని కూడా క్రియేట్ చేశారు. మరి అదేవిధంగా వాళ్ళు ఎక్కడో ఎడారి ప్రాంతంలో ఉన్నట్టు చూపించారు. మంచి చెడ్డ వాళ్ళని ఆయన్ని ఏమని పిలుస్తారంటే డాకు అనే డైలాగ్తో అయితే ఇంకా వేరే లెవెల్లో మనకు అనిపిస్తూ ఉంటుంది. మరి యాజ్ ఇంతకుముందు ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు కూడా మనం క్లియర్గా చెప్పాం, బాలయ్య బాబు వింటేజ్ మోడ్లో ఉన్నాడని చెప్పాలి. ఎందుకంటే బాలయ్య బాబు నిప్పురవ్వ సినిమాలో అయితే ఏ విధంగా కనిపించాడో, ఏ లుక్తో కనిపించాడో అదే లుక్ని ఈ సినిమా డాకు మహారాజులో క్లియర్గా చూపించడం జరిగింది. మరి ఈ సినిమాలో హీరోయిన్ ప్రగ్యా జైస్వాల్, మరి మొన్న దబిడి దిబిడి సాంగ్ కూడా రిలీజ్ అయింది. ఎంత బాగుందో మన ఆల్రెడీ మిలియన్ కొద్ది వ్యూస్ వచ్చేసాయి వీడియోకి. మరి ఇది కూడా దాదాపుగా గంటలోనే, గంట గంటన్నరలోనే దాదాపు 10 లక్షల మంది పైన చూశారు ఈ ట్రైలర్ను కూడా. మరి అదేవిధంగా ఈ సినిమాలో ఎంత కంటెంట్ ఉందో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ సినిమా మామూలుగా బాలయ్యబాబు సినిమా అంటేనే తమన్ మ్యూజిక్ అదరగొట్టేస్తాడు. మరి బాలయ్యబాబు సినిమాకి ఈ సినిమాకి ఏ రేంజ్లో ఇచ్చాడో మనకు అర్థమవుతుంది. మరి అదేవిధంగా కొన్ని సీన్స్ కానీ, ఒక మనం ఇంతకుముందు రెట్రో టైంలో ఎలా ఉన్నాడో బాలయ్యబాబు ఆ విధంగా మనకు చూపించడం జరిగింది. మరి బాలయ్యబాబు ఈ సినిమాతో జనవరి 12న అయితే రాబోతున్నాడు. మరి సినిమా ఎలా ఉంటుందో, ట్రైలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది, దాంట్లో మొహమాటం ఏం లేదు. మరి సినిమా కూడా సూపర్గా ఉండబోతుందని మనకు అంచనా అయితే ఉంది. మరి దాన్ని రీచ్ అవుతుందా అవదో మరి ఈ వీడియో మీద మీ కామెంట్ చేయండి. మరిన్ని మూవీ రివ్యూస్ కోసం, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించే ప్రభుత్వ పథకాల కోసం, ఏదన్నా ఎవరి బయోగ్రఫీ అన్న కావాలన్నా మీరు కింద కామెంట్ చేసినట్లయితే మన ఛానల్లో ఖచ్చితంగా మీకు ఆ వీడియో మీకోసమే కేవలం చేయబడుతుంది. మరొకసారి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.